ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత స్వరూపం. ఉద్ధవుడితో చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ, మానవ జీవనం ఎలా గడవాలి, సుఖశాంతులతో బతకాలి అంటే ఏం చేయాలో ఇది ఉద్ధవ గీత అంట మహాభాగవతంలో. చాలా అద్భుతంగా ఉంటుంది. జీవన వికాసానికి అమూల్యమైనటువంటి కొన్ని మార్గాలను బోధిస్తూ ఉన్నాడు కృష్ణ పరమాత్మ ఉద్ధవుడికి. రాబోయే తరాలకు అందించేటువంటి వాడు ఉద్ధవుడు. ఆయన గురించి చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? వీడు మోహానికి వశమైపోయి ధనవాంఛల ప్రవాహంలో చిక్కుకొని క్రూరమైన భావాలు లొంగిపోతుంటాడు. శరీరాన్ని ఇట్లాగే ఈ క్రమంలో శరీరాన్ని పాడు చేసుకుంటూ ఛిద్రమైపోతాడు అని. ఈషణత్రయం అంటారండి. ఈషణాలంటే బలమైనటువంటి కోరికలు, అంటే ప్యాషన్ అంటామే మనం. ఆ ప్యాషన్ని ఈషణము అంటారు. ఇవి మూడు రకాలుగా ఉంటాయట. ఈ ఈషణత్రయంలో చిక్కుకున్నటువంటి మానవుడు శ్లేష్మంలో చిక్కిన ఈగలాగా ఇరుక్కుపోతాడు తప్ప బయటికి రాలేడు. ఏమిటి ఆ మూడు అన్నారు. మొట్టమొదటిది దారేషణ, అంటే భార్య కోసంగా కోరిక, a strong desire for a wife. ఇవాళ మనం టీవీలో ఒక వార్త చూశాను. ఒకడికి పెళ్లి కాలేదట, 30 ఏళ్లవాడు బహుకాలంగా పెళ్లి కాలేదని చెప్పి దిగులు పడిపోయి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. భార్య మీద అంత ప్రేమ, భార్య వివాహం కాలేదు అనేటటువంటి ప్యాషన్ తోటి, ఆ కోరికతోటి వాడు ఆత్మహత్య చేసుకున్నాడు. మరి తెలివైన వాడు అందామా, తెలివి లేనివాడు అందామా అంటే, ఆ passion for wife is such, it tempts people, it creates frustration when the marriage is not done at a proper time. సకాలంలో పెళ్లి కానప్పుడు ఫ్రస్ట్రేషన్ దారితీస్తుంది. అట్లా మొట్టమొదటిది ఏమిటి అంటే ఈ మూడింటిలో ఈషణత్రయంలో దారేషణ, భార్య కోసంగా కావాలి, భార్య నాకు కావాలని విశేషమైనటువంటి తపన.
సరే, భగవద్ అనుగ్రహ విశేషం వల్ల ఒక భార్య లభించింది, సంతోషంగా ఉన్నాడు. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత రెండోది మొదలవుతుంది, పుత్రేషణ అంటారు. ఈషణం అంటే స్ట్రాంగ్ ప్యాషన్ అని చెప్పే కదా. పుత్రేషణ అంటే ఏంటి? నాకు పెళ్ళి అయింది, వివాహం అయింది, అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు, పుత్రులు లేని వాడి గతులు లేవు అన్నారు. కాబట్టి నాకు సంతానం కావాలి, ఒక కొడుకు పుట్టాలి అని కోరుకున్నాడు. దీనికోసంగా రకరకాల తపస్సులు చేస్తాడు, గుళ్ళలకు వెళ్తాడు, గోపురాలకు వెళ్తాడు, తీర్థాలకు వెళ్తాడు, నదులకు వెళ్తాడు, స్నానాలు చేస్తాడు, దానాలు చేస్తాడు, ధర్మాలు చేస్తాడు. ఏ పెద్దవాడు ఏం చెప్పినా కూడా చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉంటాడు. కానీ సంతానం కలగటం లేదు. ఎట్టకేలకు పుత్రుడు కలిగాడు, సంతానం కలిగింది. ఇప్పుడు ఈ భార్యని బిడ్డల్ని పోషించడానికి మూడో ఏషణం, the third passion is only for is money. మరి డబ్బు కావాలి. ఇప్పుడు ఒక కుటుంబం ఏర్పడింది, ఒక భార్య ఉన్నది, బిడ్డలు కలిగారు, వీళ్ళని పోషించే బాధ్యత దారాసుదారి బంధాలన్నీ కూడా మగవాడి మెడకు చుట్టుకొని ఉంటాయి. వాళ్ళ క్షేమం చూసుకోవాలా, వాళ్ళ ఆహార వ్యవహారాలను సమకూర్చాలా, చదువు సంధ్యలు చెప్పించాలా. ఇప్పుడు ఏమవుతుంది? ధనేషణ అంటాం. అంటే ధనం కోసంగా వెతుకులాట, ధనం కోసంగా ప్రయత్నం, ధనం కోసంగా పడే తాపత్రయం అంతా ఇంత కాదు అది. సరే, ధనం ఇచ్చానయ్యా, సాటిస్ఫై అయినావా అంటే ఇంకా ధనం కావాలి. నా తరమే కాదు, నా తర్వాత తరం, నా తర్వాత తర్వాత తరం, ఇట్లా తరతరాలుగా కూడా ఎంత అనుభవించినప్పటికీ కూడా క్షేమంగా ఉండేటట్టుగా, అక్షయంగా ఉండేట్టుగా నాకు ఐశ్వర్యం కావాలని కోరుకుంటాడు. ఈ రకంగా జీవితం అంతా కూడా ఈషణత్రయాని కోసంగా ఖర్చు పెట్టి చివరికి బాలస్తావత్ క్రీడాసక్త, తరుణస్తావత్ తరుణీసక్త, వృద్ధస్తావత్ చింతాసక్త, పరమే బ్రహ్మణి కోపి నసక్త అని చెప్పినట్లు బాల్యమంతా కూడా చదువు సంఖ్యలో పోయింది. కాస్త వయసు వచ్చిన తర్వాత భార్య ఏర్పడింది, సంతానం ఏర్పడ్డారు, కుటుంబం ఏర్పడింది, వాళ్ళ బాగోగులు వాళ్ళ పోషణ చూసుకుంటూ కాలం గడిచిపోయింది. ఇందులో వృద్ధస్తావత్ చింతాసక్త, ఇందులో వృద్ధాప్యం వచ్చింది, దిగులు పట్టుకుంది. అయ్యో ఏమీ చేయలేకపోయినానే, మంచి రోజుల్లో నేను ఇల్లు కొనుక్కోలేకపోయినాను, ఇల్లు కట్టుకోలేకపోయినాను, ఈ పని చేయలేకపోయినాను, ఈ పని చేయలేకపోయినాను, ఇట్లా దిగులు పడతాడు. ఒక పత్రిక చీఫ్ ఎడిటర్, పెద్ద పేరున్నవాడు ఆయన, మహానుభావుడు. ఈనాడు పేపర్కి పనిచేశాడు చీఫ్ ఎడిటర్గా. ఆయన నేను నాగార్జున సాగర్లో ఉండగా అక్కడ ఆయన వచ్చాడు. మా హిల్ కాలేజ్ జూనియర్ కాలేజీలో ఆయన ఉపన్యాసం పెట్టారు.
నేను, మా తమ్ముడు శ్రీమన్నారాయణమూర్తి, ఇంకో తమ్ముడు విజయసారథి, ఇంకో తమ్ముడు ఉన్నాడు, వాడు రోడ్డు యాక్సిడెంట్లో పోయినాడు, శ్రీధర్ కుమార్, మేమంతా వెళ్ళాం. వెళితే ఆయన చెప్తూ ఉన్నాడు, జీవితం అంతా కూడాను ఏదో ఇది ఈ వ్యామోహంతో పోతే పరమే బ్రహ్మణి కోపి నసక్త, ఇంకెప్పుడయ్యా నువ్వు బ్రహ్మ గురించి ఆలోచించేది, రేపు ఉంటామని గ్యారంటీ ఉన్నదంటే లేదే అని ఆయన బ్రహ్మాండమైన ఉపన్యాసం చెప్పాడు. ఆవేళ మోహముగ్ధుల మీద చెప్పిన వారు కూడా మా చిన్మయానంద స్వామి మహారాజు గారు, ఆయన కాశ్మీర్లో ఎక్కడో. అట్లా జీవితం అంతా ఈ విచారంలో పోతుంటుంది అని చెబుతూ ఆయన ఒక కథ చెప్పాడు. ఏమిటి వినవయా శ్రద్ధగా, మిథిలా నగరంలో పింగళ అనే ఉత్తమురాలైనటువంటి వేశ్య ఒకరున్నారు. దానివల్ల కొంత పరిజ్ఞానాన్ని పొందాను. అది ఎట్లా అంటే, ఆమె డబ్బు మీద ఆశతో తన ప్రియుణ్ణి మోసపుచ్చి ధనమిచ్చేటటువంటి మరొకడిని విటుడిని చేరదీసింది. అంటే వాడిని మరిగింది ఇంకోటితో, ఎందుకంటే ఎక్కువ డబ్బు ఇచ్చేవాడు వాడు. వాడిని తన ఇంటి లోపల తీసుకెళ్ళేది. వాడితో రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా ఊళ్ళో వీధుల్లో వ్యవహరిస్తూ ఉండేది. నిద్ర లేకపోవడం వల్ల బాగా నీరసపడిపోయింది. ధనం మీద ఉన్నటువంటి కాంక్ష వల్ల తిరిగి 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 అలసిపోయింది. చిట్ట చివరికి ఆత్మ సుఖం కలిగించేవాడే భర్త అని ఆలోచించింది. అంటే భర్త కంటే మించిన దైవం భార్యకు లేదు ఒక పతివ్రతకి. శ్రీహరిని ఇలా చింతిస్తే కైవల్యాన్ని పొందవచ్చు కదా, ఎందుకు నా జీవితం అంతా పాడు చేస్తున్నావు, రాత్రింబవళ్ళు తిరగడం ఏంటి అదంతా కూడాను, ఒక్కనాడు భగవన్నామం చేసింది లేదే అని. ఈ మధ్య ఒక అద్భుతమైనటువంటి ఒక పాట వచ్చింది. మహానుభావుడు సామవేదం షణ్ముఖ శర్మ గారు రాశారు. ఆయన పేరే పేరు అన్నమాచార్య కీర్తన పాడతారే, బాలకృష్ణ ప్రసాద్ గారు దాన్ని పాడారు. ఆ పని చేయలేకపోయినా, ఈ పని చేయలేకపోయాను, తపస్సు చేయలేదు, దానం చేయలేదు, ధర్మం చేయలేదు, నీ గురించి ఆలోచించింది లేదు, ఏ మొహం పెట్టుకొని నిన్ను నన్ను కాపాడమని కోరేదయ్యా అని చెప్పి చాలా గొప్ప కీర్తన రాశాడు ఆయన. అట్లా నా జీవితం అంతా కూడా పాడు చేసుకున్నాను, ఒక్కనాడైనా భగవంతుని ఆరాధించింది లేదే, ఈ టైం అంతా కూడా ఈ రకంగా వృధా చేయకుండా భగవన్నామం చేసుకుంటేనో భగవత్ కైంకర్యం చేసుకుంటేనే బాగుండేది కదా తన అని చెప్పి భావించేసి దిగులు పడిపోయి తన బెడ్రూమ్, తన శయనాగారాన్ని, సమస్త సంపదలని విడిచిపెట్టి వాసుదేవుడి పాదపద్మాలను నమస్కరించి తరించాలి అనే అభిలాష పెరిగి శరీరం మెరుపు లాంటిదని గ్రహించి ఇది చిరకాలం ఉండేది కాదు అని కూడా గ్రహించి ఆమె మనసుని భగవంతుని పట్ల లగ్నం చేసింది. దేహము నిత్యము కాదని, దేహము నిత్యము కాదని మోహము తెగగోసి సిద్ధము సిద్ధము నివర్తనుడై గేహము వెలువడి నరుడు ఉత్సాహమునంచెందు ముక్తి సంపద అనగా.
ఓ పాపరహితుడా, దేహం అనేది శాశ్వతమైంది కాదు. Man is not immortal, man is mortal. He suppose to die one day or the other. జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యార్థే నత్వం శోచితమర్హసి. వాడు పుట్టాడు అనగానే వాడు ఎప్పుడు మరణించాలో కూడా నిశ్చయమై ఉంటుంది, మనకు తెలియపోవచ్చు కాక. కాబట్టి అనిత్యమైనటువంటి దేహాన్ని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమున్నది అని ఆ మోహాన్ని తీసిపడేసే సిద్ధులు మనుషులు చరించే మార్గాన్ని ఆశ్రయించి ఇల్లు విడిచిపెట్టిపోయినట్టు మనుషుడు మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి ఈ భవబంధాలని మంచిది కాదు. పొద్దున్నేసి ఇల్లు వాకిలి భార్య బిడ్డలు అనుకుంటున్నావు, ఇది మంచిది కాదు అని చెప్పి ఆ కథను చెప్పాడు ఆయన. ఇట్లా ఒక మోహంలో పడే ఈ ఉద్ధవగీత మహాభాగవతంలో 11వ స్కంధంలో అత్యంత విలువైనటువంటి విషయాలు చెప్తాడు. దీంట్లో భగవద్గీతలో ఉండే విషయాలన్నీ కూడా ఏకాదశ స్కంధంలో ఉద్ధవగీతలో ఉంటాయి. కొన్ని ఒకే రకంగా ఉంటాయి, కొన్ని విశేషంగా వివరించి ఉంటాయి అన్నమాట. అలాంటి కథ పూర్తి చేశాడు వాసుదేవుడు. నీపాదకమల సేవయు నీపాదార్చకులతో నెయ్యమును నితాంతాపారభూతదయ్యను తాపసమందార నాకు దేశీయగదే.